లోపల నువ్వు ఏ పని చేసినా, ఇంటికాడ నువ్వు పని చేసినా, ఎక్కడ చేసినా, ఏ మాట మాట్లాడినా, ఏ చేతన్నా, ఏ మాట అన్నా, ఏది చేసినా నీకు ఆ జ్ఞాన సిద్ధి కలగాలని నీకు గమ్యం అదిగా ఉండాలి. జ్ఞానం పొందాలి, జ్ఞానసిద్ధి. మాటలో, చేతలో, సాధనలో, వ్యవహారంలో కూడా. మనం వ్యవహారం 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 వేరు, ఆధ్యాత్మిక జ్ఞానం వేరు, ఇది వేరు అది వేరు అనుకుంటాం. ఇది వేరు అది వేరు అని చెప్పేది అహంకారం అండి. This is that, that is this అని చెప్పేది ఆత్మ. ఇది వేరు అది వేరు అని చెప్పేది మనస్సు. ఇదే అది, అదే ఇది అని చెప్పేది చైతన్యం. అది వేరు ఇది వేరు అని చెప్పేస్తే మీకు మనస్సు అక్కడ వచ్చేస్తుందండి. అసలు ఇహానికి పరం మీకు మనస్సు ఎప్పుడైతే నశించిందో ఇహానికి పరానికి భేదం నశిస్తుంది. చావుకి జీవితానికి చావుకి మధ్యన భేదం నశిస్తుంది. This is that that అంత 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 ఒకటే, అంత భేద బుద్ధే నశిస్తుంది. ఇది వేరు అది వేరు, అది వేరు ఇది వేరు. అదే ఖండించేది, మిమ్మల్ని విడదీసేది, ఈ సూది చేసే పని చేసేది అంత మనస్సే.